హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఓజీ సినిమా పైరసీకి పాల్పడిన దేశంలోనే అతిపెద్ద ముఠాను తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి హార్డ్ డిస్క్ల, కెమెరాలను స్వాధీనం చేసుకున్నారు. థియేటర్లలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఓజీ హెచ్డీ ప్రింట్ లీకవ్వడం సంచలనం సృష్టించింది. ఈ అరెస్టు చిత్ర పరిశ్రమకు గొప్ప శుభవార్త. సినిమా పైరసీ ఇది ప్రతి ఒక్కరిని ఎంత ప్రభావితం చేస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ముఖ్యంగా నిర్మాతలు వందల కోట్లు ఖర్చుపెట్టి సినిమా చేస్తారు. కానీ ఆ సినిమాకు తగ్గ ప్రతిఫలం లభించకముందే ఈ పైరసీ ముసుగులో సైబర్ క్రైమ్ నేరస్తులు ప్రతి శ్రామికుడి కష్టాన్ని దోచుకుంటున్నారనే చెప్పాలి. అయితే తాజాగా ఇటీవల విడుదలైన ఓజీ సినిమా కూడా పైరసీ అయిన విషయం తెలిసిందే. థియేటర్లలోకి వచ్చిన 2 రోజుల్లోనే హెచ్డీ ప్రింట్ లీకవ్వడం సంచలనం సృష్టించింది. అయితే అలాంటిది ఇప్పుడు దేశంలోనే అతిపెద్ద సినిమా పైరసీ ముఠాను తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు. పైరసీ ముఠాను అదుపులోకి తీసుకున్న పోలీసులు ముఖ్యంగా పైరసీ ముఠాకు చెందిన 5గురిని పోలీసులు అరెస్టు చేసినట్లు తెలిపారు. ముఠా నుంచి హార్డ్ డిస్కులు, రికార్డింగ్, సీక్రెట్ కెమెరాలతో పాటు తదితర పరికరాలను హైదరాబాద్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు హైదరాబాద్ సిపి మీడియా సమావేశం నిర్వహించనున్నారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు. ముఖ్యంగా చిత్ర పరిశ్రమకు, నిర్మాతలకు, సెలబ్రిటీలకు ఇది అతిపెద్ద శుభవార్త అని చెప్పడంలో సందేహం లేదు. నిందితుల స్థావరాలు అక్కడే. ఇదిలా ఉండగా గతంలో సింగిల్ సినిమా పైరసీపై పోలీసులకు ఫిర్యాదు అందిన విషయం తెలిసిందే. ఈ ఫిర్యాదు ఆధారంగా విచారణ చేపట్టి జూలై 3న వనస్థలిపురానికి చెందిన కిరణ్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. అతడిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నట్లు కూడా తెలిపారు. అయితే ఇప్పుడు ఆ పైరసీ ముఠా దుబాయ్, నెదర్లాండ్, మయన్మార్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. కంటెంట్ను ఇతర వెబ్సైట్లకు విక్రయిస్తూ, ఇకపోతే థియేటర్లలో ప్రసారమవుతున్న శాటిలైట్ కంటెంట్ ఐడి పాస్వర్డ్లను నేరగాళ్లు ట్రాక్ చేసి మరీ ఏజెంట్లకు రికార్డు కెమెరాలు అందజేసి రహస్యంగా చిత్రాన్ని చిత్రీకరిస్తున్నారు. ఆ తర్వాత వారికి టికెట్లు బుక్ చేసి థియేటర్లలో చిత్రాన్ని చిత్రీకరించడం లాంటివి చేస్తున్నారు. ముఖ్యంగా చొక్కా జేబులు, పాప్కార్న్ డబ్బాలు, కెమెరాలు పెట్టి ఇలా సినిమా రికార్డింగ్ చేస్తున్నట్లు మజాగా పోలీసులు గుర్తించారు. పైగా ఏజెంట్లకు క్రిప్టో కరెన్సీ రూపంలో ముఠా కమిషన్లు కూడా అందిస్తున్నట్లు సమాచారం.
అంతేకాదండోయ్, ఈటీవీ వంటి యాప్ల కంటెంట్ను పైరసీ చేసి అమ్మిన మరో నిందితుడిని కూడా ఇప్పుడు పోలీసులు అరెస్టు చేశారు. మరి ఈ రోజు జరగబోయే పీసీ సమావేశంలో ఏం జరుగుతుందో చూడాలి. నిజమైన ప్రేమ కోసం సమంత తాపత్రయం. అంతా అయిపోయిందంటూ. సినిమా పైరసీపై జరిగిన ఈ అతిపెద్ద దాడులు, అరెస్టులు చిత్ర పరిశ్రమకు పెద్ద ఊరటనిచ్చాయి. భవిష్యత్తులో ఇలాంటి నేరాలు తగ్గడానికి ఈ చర్యలు సహాయపడతాయి. సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుదలను ప్రశంసించాలి.